నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జాబ్ కేలండర్‌లో ఉద్యోగాల సంఖ్య ప్రకటించకుండా నిరుద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసినందుకు గన్ పార్క్ తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నిరసన.
ప్రభుత్వ అహంకార వైఖరి, ప్రభుత్వ అహంకార వైఖరి. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువతను మోసం చేసే ప్రభుత్వ అహంకార వైఖరి. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ.
नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा,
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 नहीं चलेगा, नहीं चलेगा।
तानाशाही
C M down down, C M down down, Congress down down, Congress down down, C M down down, C M down down.
Job calendar, job calendar, job calendar, job calendar, C M down down, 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 Congress down down, Congress down down. नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा।
We want we want we want
justice, justice, justice.
అదేవిధంగా వాళ్ళ అధినాయకుడు rahulgandhi కూడా దరిదాపుగా ఆరు నెలల నుంచి విద్యార్థులు ఎక్కడైతే చదువుకుంటారో అశోక్ నగర్ పోవడం, దిల్సుఖ్ నగర్ పోవడం, ఉస్మానియా యూనివర్సిటీ పోవడం, విద్యార్థులందరినీ రెచ్చగొట్టి మేము అన్ని కూడా ఇన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం అని చెప్పేసి ప్రకటించారు. కానీ వచ్చిన ఎనిమిది నెలలు జరిగింది. ఈ ఎనిమిది నెలల్లో ఒక్కటి కూడా ఇవాళ ఒక్క జాబ్ కూడా ఫిలప్ చేయలే. ఇవాళ ఇదే ఎల్బీ స్టేడియంలో ముప్పై వేల పోస్టులు అని చెప్పేసి అబద్ధాల గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు.